హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Pavani. Welcome back to Pavani foodie. ఈరోజు ఈ వీడియోలో చాలా టేస్టీగా ఉండే ఆలూ bajji అయితే మనం ఈరోజు ఈ వీడియోలో చేద్దాం. ముందుగా 2 ఉల్లగడ్డలను తొక్కు తీసుకునేసి శుభ్రంగా కడుక్కొని ఇలా చూపిస్తున్న విధంగా సన్నగా అయితే చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. అలాగే ఒక బౌల్ తీసుకొని దాంట్లో శనగపిండి ఒక కప్పు వేసుకోవాలి. శనగపిండి ఉండలు లేకుండా ఇలా చూపిస్తున్న విధంగా పొడి పొడిగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్లు బియ్యం పిండిని వేసుకోవాలి. అలాగే తగినంత ఉప్పు, కొంచెం సోడా పిండి, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని దీన్నైతే బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం వాటర్ పోసుకొని ఉండలు లేకుండా ఇలా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకునేసి ఇలా వేలు పెట్టినప్పుడు ఇలా మునిగేటట్లు అయితే ఉండాలి. వేలు కనిపించకుండా పిండి అయితే అలా కనిపించాలన్నమాట. దీన్నైతే పక్కన పెట్టుకునేద్దాము. ఇప్పుడు స్టవ్ అయితే వెలిగించుకునేసి ఆయిల్ అయితే పోసుకుందాము. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని తీసుకొని అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఆలూను కూడా తీసుకొని దీంట్లో అయితే ముంచుకోవాలి. రెండు సైడ్లు ముంచుకొని నూనె వేడెక్కిన తర్వాత నూనెలో అయితే వేసుకోవాలి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఆయిల్లో అయితే మొత్తం అయితే వేసుకునేయాలి. ఇలా అయితే వేసుకునేసి ఇవి కొంచెం వేగిన తర్వాత వీటిని తిరగేసుకుందాము. ఇవి కొంచెం ఎర్రగా వచ్చేదాకా అయితే కాలనిద్దాము. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇవిగోండి, ఇవైతే కాలిపోయాయి కదా, చూడండి ఎర్రగా అయితే వచ్చేసాయి. ఇప్పుడైతే మనం తీసుకునేద్దాము. చూడండి ఎర్రగా బాగా వచ్చాయి కదా. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఆలు బజ్జీలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో అంటే కామెంట్ అయితే చేసేయండి. అంతేనండి, ఇదైతే మనం తీసుకొని కారంలోకి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. అలాగే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. Thanks for watching.